Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సి కంపెనీ అయినటువంటి హిందూజా గ్లోబల్ సొల్యూషన్స్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. ట్రైనీ ప్రాసెస్ అసోసియేట్గా పర్సన్ విత్ డిసబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. మోర్ దెన్ మనకి హండ్రెడ్ జాబ్ ఓపెనింగ్స్ ఉన్నాయి. ఫ్రెషర్స్ వన్ ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు ఎలిజిబుల్. రెండు లక్షల నుండి రెండు లక్షల ఇరవై ఐదు వేల వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారన్నమాట. నాన్ వాయిస్కి సంబంధించి బ్యాక్ ఆఫీస్ ప్రాసెస్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. మనకి రెండు లక్షల పదివేల రూపాయలు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తాం అనేసి తెలియజేస్తున్నారు. ఓన్లీ ఫ్రెషర్స్ మాత్రమే ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. ఎనీ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ అలాగే బీటెక్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. వెంటనే జాయినింగ్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు twenty four by seven rotational షిఫ్టులలో work అనేది చేసుకోనికి అయితే రెడీగా అయితే ఉండి ఉండాలి. ఫైవ్ డేస్ వర్కింగ్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. వీక్కి టూ వే క్యాబ్ అనేది మేము కంపెనీ నుండే మీకు ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలన్నమాట. సో నేరుగా మీరు వాక్ అండ్ డ్రైవ్కి వెళ్ళవచ్చు, లేదా ఓటీపీ జనరేషన్ ద్వారా కూడా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మీకు వాక్ అండ్ డ్రైవ్కి వెళ్ళడం చాలా బెటర్. మీ యొక్క అప్డేట్ రెజ్యూమ్ అలాగే మీ యొక్క గవర్నమెంట్ ఐడి ప్రూఫ్, పాన్ కార్డుతో మీరు వాక్ అండ్ డ్రైవ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. వాక్ అండ్ డ్రైవ్కి వెళ్ళాల్సినటువంటి అడ్రస్సు నేను మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే మీరు కాంటాక్ట్ అవ్వాల్సినటువంటి పర్సన్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను.